శశాంత్ మొత్తం మన మొత్తం ఖరాబ్ చేస్తున్నారు శశాంత్.
నా బంగారమే నువ్వు.
నువ్వు మా ఇంటికి రాకురే మీరు. మంత్రాలు నేర్చుకుంటున్నావా? మంత్రాలు చేస్తున్నా ఎక్కడ ఉన్నాడు? ఓ అయ్యా, ఏంది రంగం?
మొత్తం అగో సుద్దపూస ఆడ కూర్చుంది.
It's my life, it's now.
అరే, ఇంత ప్రేమ పెట్టినా పోరే వెళ్ళిపోతుందా?
కానీ మనం దోస్తానా?
దోస్తానా ఎట్లుంటది?
దోస్తానా తిన్నందమా, దోస్తి కట్టుకుందామా.
దోస్తర దిన్ అందమా, దోస్తి కట్టుకుందామా.
మౌనంగానే ఎదగమని బీరు నీకు చెబుతుంది.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది.
కిసి అన్న, కిసి అన్న, కిసి.
మనసాయనే, మనసాయనే.
ఆయనే మనసాయనే, నిన్ను దాగ మనసాయనే.
ఆయనే మనసాయనే, నిన్ను దాగ మనసాయనే, ఆయనే.
ఏదైతే సెటప్ చేసినావు ఇంట్లో.
అన్నా, మనకి టెన్షన్ లేదన్నా, మన ఇల్లు అన్నా ఇది మనకి.
టెన్షన్ ఎందుకు దండగా, సాయిబాయ్ మన ఎమ్మడి ఉండాలి.
ఫుల్.
రోడ్ల మీద తాగి, ఇగో నేను ఏమంటున్నా తెలుసా?
టెన్షన్ ఎందుకు దండగా, సాయిబాయ్ మన ఎమ్మడి ఉండాలి.
అన్నా, ఇగో రెండు బీర్లకే గుమ్మైతే ఇంకా రెండు బీర్లు తెప్పించుకుందాం అనుకున్నా.
రెండు బీర్లు అదే 10 బీర్లు తెప్పించుకున్నా. అప్పైనా సరే పని.
అది కాదు, ఆవిడైతే మంచిగా భర్పూర్ తాగుతున్నాం కానీ టెన్షన్ అయితే ఎవరైతే రారుగా మళ్ళీ వచ్చి తిట్టుడు.
ఏమన్నా?
మనకు ముందే
అన్నా, నా ఇల్లు అన్నా.
అంటున్నా.
మా అమ్మ వస్తే తెలియదు.
మీ ఇల్లు కాబట్టి వచ్చి కూర్చున్నాం, మందిలో అయితే కూర్చుంటాం.
అరే, మా అమ్మ వస్తే తెలియదు.
అవన్నీ తెలియదు. నేను నీ పేరే చెప్తా నాకు.
మా అమ్మ వస్తే తెలియదు అంటే నువ్వు మాట్లాడదు సార్ భాయ్, మేమేం మాట్లాడతాం? మా ఇల్లు అయితే మేము మాట్లాడతాం.
సరే అన్న.
సరే, మా ఇంట్లో
మనకి ఎంజాయ్ కావాలి, ఎంజాయ్ కావాలి. ఎంజాయ్. మంచి పాట, మంచి పాట.
సాయనే, మనసాయనే.
ఆయనే మనసాయనే, నిన్ను దాగ మనసాయనే.
ఆయనే మనసాయనే, నిన్ను దాగ మనసాయనే, ఆయనే మనస.
మౌనంగానే ఎదగమని బీరు నీకు చెబుతుంది.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది.
క్యా బాత్
నా క్యా బాత్ హై Sai Anna, ఇంకా డబ్బా.
తాగుతున్న కొద్దీ కిక్కేమో నెత్తికెక్కుతున్నది.
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
క్యా బాత్ హై, క్యా బాత్ హై.
తప్పు లేని బీరు కూడా ఇంత అందంగా ఉంటుందా?
వా, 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 క్యా బాత్ హై.
కిసి అన్న, కిసి అన్న, కిసి.
ఏంది ప్రేమ అది?
ప్రేమ. నీకు ఇవాళ ఒకటి లిఫ్ట్, లిఫ్ట్.
ఏ, చి, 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 వద్దా?
ఎందుకు? అప్పటిదాకా పోరడానికి.
అరే, ఎంత ప్రేమ పెట్టినా పోరే వెళ్ళిపోతుందా?
కానీ మనం దోస్తానా?
దోస్తానా ఎట్లుంటది?
దోస్తానా తిందామా, దోస్తి కట్టుకుందామా. టికిరి టికి, టికిరి టికి, టికిరి టికి.
దోస్తర దిన్ అందమా, దోస్తి కట్టుకుందామా.
జలక్ దిఖలా జలక్ దిఖలా, జలక్ దిఖలా.
ఆజా, ఆజా. ఆజా, ఆజా.
ఏక్ బార్
అయిపోయినా.
అరే, ఈసారి జాతర వస్తుంది, కొమురవెల్లి జాతర మొత్తం ఏం లేదు, మనము ఈ చిల్లర లెక్క పోదాం.
మనమే వన్.
మంచిగా పోయి.
మంచిగా పోయి మూడో వారం, నాలుగో వారం పోదాం, నిమ్మలంగా దర్శనం చేసుకొని. ఒక్కసారి కాదు. ఏ కాదు. ధూమ్ ధుమాధార్.
మరపల్లి కళాకార్,
ధూమ్ ధూమ్ ధుమాదార్, మరడపల్లి కళాకార్, మార్ లగాతార్, స్టార్, స్టార్.
ఇదంతా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం కానీ, అయ్యా.
ఆగు, చెప్పేస్తా.
అరే, ఆగు.
అరే.
అరే, చెప్పేది విను బాయ్.
చేతులు ఆగే, ఆగుతలేవు.
నీవు ఆగుతలేవు. ఇంట్లో ఎవరైనా వచ్చి ఏమన్నా అంటారేమో, నా టెన్షన్ నాకు.
అన్నా, ఇగో నేను ఉన్నాక గుండె వచ్చేస్తా మీకు.
టెన్షన్ తీసుకోకు నువ్వు.
నువ్వు
అరే, అన్నీ అన్నా.
మెల్లగా ఎటు పోదు. ఎవరు గుంజుకుంటూ లేరు మన ముగ్గురం.
ఇంత సుఖం ఉంటుందా? అవునా?
కానీ ఒకటే అన్న. అబ్బా, జిందగీలా ఎంత సుఖం అంటే అది ఇంట్లో కూర్చొని తాగుతున్నారా?
అది వేరే ఫీల్. మన ఇంట్లో మనం తాగినాం అనుకో అన్న.
వచ్చి పోరా.
ఎవరు?
ఎవ్వరు రారా నువ్వు?
అరే, ఎవరు కాదు. ఏయ్. మళ్ళీ
నేనున్నా?
నువ్వు ఉన్నావని తాగుతున్నాం. మీ డాడీ గిట్ల వచ్చింది.
నువ్వు పోరా, ఏమన్నా?
అరే, నువ్వు అరే, నువ్వు
అంటే ఏమన్నా పోరా. పో.
సాయి బాయ్, మీ మమ్మీ.
నేనున్నా.
అరే, నువ్వు ఉండు కాదు బాయ్, మళ్ళీ లేదు ఒకటి ఇది.
ఏం ఇంతసేపు రా, తలుపు తీయమంటే ఇంతసేపు ఏం చేసిర్రు అంగడి? ఏం అంగడి పెట్టినావురా?
రెండు గుడ్లు వేస్తావా అని ఎదురు చూస్తున్నాం. జలక చిక్కలాజ, జలక చిక్కలాజ.
అవునా,
ఏక్ బార్ ఆజా.
మంత్రాలు లెక్క నువ్వు వీడోడ్రా?
ఏక్ బార్ ఆజా, ఆజా, ఆజా.
ఓ అయ్యా, ఏంది రంగం?
మొత్తం అగో సుద్దపూస ఆడ కూర్చుంది.
It's my life, it's now or never.
ఓ శ్రీ, ఏంది నాయనా నీది?
అంటే నాకు ఏం తెలియదు అంటే నాకు తీసుకొచ్చింది పొద్దున్న నుంచి.
మొత్తం కలిపేస్తున్నావు.
నేనేం చేశాను?
చెప్తున్నా, మొత్తం కొడుతున్నావు. లే, ఏంటిది ఇది?
అంటే మాకైతే తెలియదు, నన్ను ఫోన్ చేసి తాగుదాం అంటే వచ్చిన.
మొత్తం మనదే.
అంటే లాస్ట్ అంటే కొంచెం మనం కొట్టేసి వెళ్ళిపోతాం మనం.
అరే ఉబ్బకి నాకు రాను.
మంత్రాలు నేర్చుకుంటున్నావా? మంత్రాలు చేసుకుని ఎక్కడ ఉన్నాడు? ఆ?
ఎవ్వరైనా తెలుసా?
మన ఇంట్లో ఎప్పుడు ఇట్లా
అమ్మా, ఆయన
ఛీ! నా జీవితంలో ఎవరితో నేను మాటలు సాయిబాయ్.
అమ్మా, నువ్వు కూర్చో, నేను చెప్తా.
ఆ? అరే నీ కూకుంటా మంత్రాలు ఎందుకు అమ్మంటున్నావురా? ఆ? అందరు లెక్క చేస్తున్నావు, మా
ఏంది సాయిబాయ్ ఎన్ని మాటలు తెప్పిస్తున్నావు నన్ను?
మన ఇంటికి వచ్చినప్పుడు ఇదే మర్యాద ఇస్తాం మనం.
ఇజ్జత్ మొత్తం తీసేస్తున్నావు. ఆ?
మా ఇంట్లో తిట్టినా సాయిబాయ్ మా ఇంటికి వస్తే నేను ఈడ ఏం లేవు.
స్టఫ్ బి ఇచ్చిర్రు.
నా ఇజ్జత్ తీస్తున్నావా నువ్వు?
ఆట వచ్చి 10 నిమిషాలు అవుతుంది.
అంటే ఏమనుకోకంటారు, రెండు గుడ్లు వేసాం,
కొంచెం స్టఫ్ ఉంది మనం.
నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు.
గుడ్లేసియాలి ఇంకా
రెండు కొట్టేసి
రెండు రెండు గుడ్లు.
గుడ్లేసియాల?
నువ్వు మహాలక్ష్మి తల్లి, అమ్మా నా తల్లి నువ్వు, నా బంగారమే నువ్వు.
ఆ? శశాంత్ నువ్వు అంటే మంత్రులు మొత్తం మన మొత్తం ఖరాబ్ చేస్తున్నావు శశాంత్. నువ్వు మా ఇంటికి రాకురా మీరు.
నాకే అంటే
వద్దు, ఈ దోస్తాను వద్దు,
అమ్మా ఏ
అరే
ఆయనే పొద్దు నుంచి తాగిపిస్తున్నా అంటే
వద్దు నాయనా, వద్దు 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 నాయనా, వద్దు.
ఆలాంటి తమ్ముడు దొరకడు కష్టమే.
పొద్దు నుంచి తెప్పించాను.
అమ్మా నేను తాగినాము.
నానా ఇంకేం మర్యాద ఉందన్నా, ఇంకా కూర్చుంటున్నా ఇట్లా.
ఏం సార్
అరే
మేము మంత్రంలోనే కనిపిస్తున్నా.
మాట్లాడుకుంటా అమ్మా.
మాట్లాడుతున్నా.
ఫస్ట్ స్టఫ్ తెప్పించి మాట్లాడు.
ఏమన్నా అప్పుడు
అరే నువ్వు వెళ్ళు రాని ప్లీజ్ వెళ్ళు. పిలవాలా అయ్యా, పిలవాలా?
అమ్మా మేము అమాడగలం ఆమె.
ఆ?
అరే అంతా నాకు
నీకేమైనా కొట్లాటలు పంచాయతీలు చేసినామా మేము?
అరే కొట్టాలి పంచాయతీ.
చెప్పినా కదా పంచాయతీ అది కాదు
ఆ?
అరే నాయ్ మన ఇంట్లో మనం కూర్చోకపోతే ఇంకేం చేయాలి చెప్పే.
వాల్యూ లేదు మన వాల్యూ లేదు.
అరే వద్దురా నాయన, లో,
అమ్మా నేను ఎప్పుడైనా నాయిని చూసినావా? నీ కళ్ళతో చూసినావా?
శశాంత్ ఇదేంది అంగడి?
ఆంటీ నాకు ఏం తెలియదు ఆంటీ, ఆయన తీసుకొచ్చిండు.
నీ కళ్ళతోటి చూసినావా? నీ కళ్ళతో చూస్తే నేను చచ్చిపోతా.
ఇప్పుడు చూస్తున్నా చూస్తున్నా కళ్ళతో చూస్తున్నా.
ఏం ఏ తప్పు చేసిన నా బాధ నేను చెప్పుకోలేను.
ఆ? అంటే తాగితే బాధపడుతుందా?
మొన్ననైతే బాదం లేపినావు కదా.
అమ్మా ఒక్క పిల్ల ఇద్దరు పిల్లలు వెళ్ళిపోతే కాదమ్మా, 10 పిల్లలు వెళ్ళిపోయారమ్మా.
ఆ?
చీ చీ చీ.
ఛీ
ఆ బాధకి నేను ఏం చేయాలో ఇగో
అంటే
అదే మనం చెప్తే మనం దాసుకోవాలా.
మందేస్తూ ఒక పెద్ద మనిషి ఏమన్నా తెలుసా? అంటే పెద్ద మనిషి అంటే ఎవరు? మీ అయ్యా. అవో కనబడుతున్నాడా?
మా అయ్య తాగమని చెప్పిండా?
తాత నమస్తే.
ఏమన్నాడు
అయ్యో తాత తాత
తాత
ఏమన్నాడు తెలుసా?
తాత దండాలు.
మందేస్తూ
చిందేరా చిందేస్తూ మందేరా.
ఎప్పుడు అన్లే మా అయ్య అట్లా. మా అయ్య ఎప్పుడు అన్లే.
మందేస్తూ చిందైరా చిందేస్తూ.
మా అయ్య ఎప్పుడు అన్లే అట్లా.
అంటే
మా అయ్య ఎప్పుడు అనలేరు అట్లా.
ఓ మా చెప్పావు
మంచిగా బతకమని చెప్పిండు మా అయ్య.
తాత
తప్పు అయిపోయింది.
కష్టాలు చేసి మంచిగా బతకాలని.
I love you తాత, నీ వల్ల మాకు మందు వచ్చింది.
మందు వచ్చింది.
బా.
అమ్మ నీ మీద వస్తా.
శశాంత్, ఏం శశాంత్ ఇది?
ఆంటీ, నాకేం తెలియదు ఆంటీ. ఆయననే వచ్చి మా ఇంటికాడికి పొద్దున్నే 10 గంటలకు వచ్చి ఎక్కించుకోలేదు.
మా ఆయన అంటున్నా మొత్తం ఇజ్జత్ తీసి పడేస్తున్నా ఆయన నిజంగా చెప్తున్నా నేనైతే.
నాకేం తెలియదు ఆంటీ.
ఇంత మూత
ఇప్పటికే మస్తు అవుతుంది మా మీద, మస్తు ఉంది, ఇంకా ఇది చేస్తారు మీరు.
ఇగో
అంటే ఏమనుకో కొంచెం ముందు అంటే తాగి
మొత్తం ఇచ్చేస్తారు.
ఎంత ఏమైనా బీరు నా చేతిలోనే ఉంది కానీ
వెళ్ళిపోతాం.
అయ్యా పోనైనా నువ్వు వెళ్ళిపో ఇంతకి వెళ్ళిపో.
ఏం కాదు.
అన్నా, మనం వచ్చి 10 నిమిషాలు.
అదే వెళ్ళిపోతుంది అన్న.
నాయనా నాయనా ఇక బట్టలు పెట్టుకో,
నువ్వు స్టఫ్ తెప్పి అన్నా.
అయ్యా సాయిబాయ్, ఏది ఇది షార్ట్?
లేవు నడు పో. ఆయన ఇంట్లో ఉంటావా లేకపోతే ఆయన ఇంట్లో ఉంటావా?
అరే, మా సపరేట్ రూమ్ ఉంది, టెన్షన్ ఏంది?
పో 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 నాయనా, లేవు.
ఉన్నాడు
వెళ్ళిపోతే మళ్ళా రాను.
రా పో.
నాడు.
ఏడవద్దు.
ఏడేడా ఏమేడా ఏడా తీసుకో బట్టలు తీసుకో.
అరే ఏంది బాయ్ ఇదంతా? ఏమో ప్రశాంతంగా తాగుతుంటే
మా ఇంట్లో మా ఇంట్లో టెన్షన్ తీసుకో.
ఒట్టయి ఒట్టయి.
నేను ఒట్టు గిట్ట వేయాలి.
ఏమన్నా అయినా మంచి ప్రశాంతంగా తాగుదామంటే ఏం
అరే మీకు తెలియదురా, ఇప్పుడు పంపిస్తుందా? అన్నం తినకపోతే మళ్ళీ ఏడుస్తుంది.
అదే అమ్మ ప్రేమ వాళ్ళ.
అరే నువ్వు లేవురా నాయనా, నువ్వు లేవు లేవు.
చూస్తావా? రెండు గుడ్లు,
సరే, మనం వచ్చి కూడా 10 నిమిషాలు ఎక్కువైంది అంటే స్టఫ్ ఇంకా తెప్పిస్తలేవు. మా ఇంట్లో ఇట్లనే చేసినామా?
రాగానే అన్ని పెట్టినాం ఇట్లా.
రోటీ.
ఆగో ఇలా
ఓ మెల్ల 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 అన్న మెల్ల.
కొడితే కదా.
రెండు గుడ్లే దండం పెడతా తల్లి. రెండు గుడ్లే ఏం లేకుండా తాగుతున్నాం.
అంటే రెండు కాదు మూడే అంటే ముగ్గురం ఉన్నాం.
అంటే నువ్వు ఒక్కనే తింటావా?
ఆ మూడు మూడే.
ఏం పిచ్చోళ్ళమా నీకు?
అంటే నాకు అబ్బాయిలు అంటే
అమ్మా ఇగో, నువ్వు చెప్పింది కరెక్ట్, నన్ను ఖరాబ్ చేసింది ఇదే.
అంటే నాకు ఉప్పు తక్కువ అండి. ఎవరు?
నువ్వే.
అందుకే ఆయన కూడా పంపిస్తా పో. ఏ శశాంత్ తీసుకోండి.
ఏదైనా అయినా మన చూడ తాగుదాం.
సరే,
లేస్తారా లేవరా సాయి? లేవు.
ఒక 5 నిమిషాలు అయితే అయిపోతాయి.
5 నిమిషాలంటే అయిపోతుందంటే కొంచెం ఉంది.
డాడీ ఎడిపోయాడు? డాడీ నీకు తెలుసా? డాడీ ఎడిపోయినా తెలుసా?
7 గంటలు 7 గంటలు.
వాళ్ళ దోస్తులేం పడి తాగుతూ
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
మనం వీడ తాగుతున్నాం.
మేము ఇక్కడ తాగుతున్నావా?
అయ్యో ఎంత సిగ్గులేదురా మీకు. పిల్లలు ఉన్నారు అయిపోయింది.
మాకెందుకు సిగ్గాండి, దానికి తీసుకొచ్చిన లేదు.
ఏం కాలే, పెళ్లి కాలే, ఏం కాలే, ఎవరైనా పిల్లలు స్టార్ట్ అవుతుందా?
టీలు కూడా ఇవ్వకుండా మంది చోటలు ఉంటే తాగండి.
ఇగో ఇట్లా ఆగా.
అబ్బా ఏం తిండి ఏం తిండి
కాదు, అరే మనకి పిల్లెందుకు రా? అవుతున్నామా మేము ఇట్లా
ఎందుకన్నా?
అదే మాకు అవసరమే లేదు.
ఎట్లా ఇట్లా బాయిలోనే బల్లి పడితే, బాయిలోనే బల్లి పడితే
బాయిలోనే బల్లి పలికే, బాయిలోనే బల్లి పలికే.
ఏమన్నా మనకి పిల్ల పిల్ల
ఇల్లారా?
టెన్షన్ ఎందుకన్నా?
లేవు
మన ఫ్యాన్స్.
అరే సాయిబాయ్ ఏంది ఇదంతా?
అయ్యో ఆంటీ,
సాయిబాయ్
లేవు
అయ్యో ఓ అన్నా.
సాయిబాయ్ అరే సాయిబాయ్, ఏంది అన్న? సాయిబాయ్. అరే, ఏం సాయిబాయ్, పిలిపించి కొట్టిస్తున్నావు మమ్మల్ని? ఆ?
దండం పెడతా.
ఏయ్, ఏయ్, ఏంది సాయిబాయ్?
అన్న, ఓ, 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 పోతున్నాం, పోతున్నాం.
పోతురా, పోతురా. అరే ఆగండి, కొంచెం ఉంది, తాగిపోతాం. అరే, అరే ఆగండి ఆంటీ.
కొంచెం.
ఆగు కొంచెం. అరే, అరే ఆగండి, వెళ్తున్నాం, కొట్టకండి. అరే ఏంది సాయిబాయ్, పిలిపించి ఇట్లా చేస్తున్నావు మమ్మల్ని? ఆగండి, కొంచెం ముందు కొట్టు. అరే వదలరా.
అరే మెల్ల మెల్ల.
అరే, అరే.
నాకు గుమ్మ వస్తుంది.
అయ్యో.
ఎత్తుకో, వాడిని ఎత్తుకో. ఇప్పుడు నీ పని అయితే.
రైట్.
తీ, తీ, తీ.
ఆ, తీ.
తీ, ముందుగా తీ.
లో.
తీ రాసి, తీ.
ఆ, తీసుకో.
తీ.
తీసుకో.
నేను మెత్తి.
తీ.
ఏమే నడు. బయటికి రా. దా, నడు.
నా మెత్తి.
తీయాలి.
ఏ, నా.
అరే, నడువురయ్యా, నడువురి.
ఏ బాయిలోనే
బాయిలోనే
బలి పడితే, బలి పడితే.
బాయిలోనే బల్లి పలికే, బాయిలోనే బల్లి పలికే, బండ
అరే, లేవు, ఒరే, ఓ తాగుబోతులు అంటే పడతా. తీ, తీ, తీ,
చిన్నదో.
చిన్నదో. రాములని గుడి. అయ్యో, అయ్యో, అయ్యో. అయ్యో, ఏంది ఇది? అరే, లేవు సాయిబాయ్. నువ్వు గుమ్మైపోయి మమ్మల్ని కొట్టిస్తున్నావు. అరే, లేవు సాయిబాయ్.
తాగింది దిగిపోతుంది తల్లి, ఆగమ్మా.
అరే, అన్న కొట్టకండి. ఒకసారి మా ఇంట్లోనే మమ్మల్ని కొట్టలే.
తీ, తీ.
బస్సు.
ఆగు, ఒకసారి పట్టండి.
పండుగ
అంటే అన్ని కొట్టండి. అలా మళ్ళీ ఫ్రేమ్లు ఇద్దరిని కొట్టినట్లు అయిపోతుంది. ఏయ్, నువ్వేంద్ర డాన్స్ ఆడుతున్నావు? నాడు నీ ఇంట్లో పోయి ఆడుకోవాలి.
ప్రాంక్ అని చెప్తాం. మస్తు.
ఆ డాన్స్ ఆడు. బాయ్.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో.
అరే, అరే, ఏంది సాయి బాయ్?
నా నువ్వేనే.
ప్రాంక్ అండి.
ఇగో.
అరే, ఆంటీ, ప్రాంక్ అండి, అబ్బా.
మరి ఇవన్నీ ఏంటివి?
అరే, ఈ హ్యాపీ న్యూస్ అండి.
హ్యాపీ న్యూస్ అంటే ఇగో ఇప్పుడే తెచ్చుకున్నాం.
అరే, లీలా అండి, హ్యాపీ న్యూస్.
వాసన నువ్వే.
వాసన చూడండి.
మీరా?
గట్టి కొట్టి.
అవి ఖాళీ సీసాలు.
నీళ్ళు పెట్టినాం.
నీళ్ళు
ప్రాంక్ అంటే నువ్వు నిజంగా కెమెరాలో పెట్టినాం చూడు.
ప్రాంక్ అంటే ఇంత సీరియస్ అనా ఏమన్నా?
అయ్యో, అయ్యో,
అయ్యో,
అయ్యో,
మీ కూడా చూస్తున్నా.
అయ్యో.
Bye, bye.
Bye.
కొడతా అని చెప్పు.